ఆఫ్ఘనిస్తాన్ మీద ఓడిపోతే అయ్యో ఇండియా ఓడిపోయిందా అని చెప్పుకోవాలి. అట్లాగే బాబు గారు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తే, ఎక్కడ మోసం చేయకుండా ఉంటే అప్పుడు బాబు గారి గురించి చెప్పుకోవాలి. కానీ పెద్ద ఈ మోసం చేయడం అనేది నాకు ఎప్పుడు పెద్ద కొత్తగా అనిపించదు. కాకపోతే ఇక్కడ ఎప్పుడు ఒక టెక్నిక్ మాత్రం బాగా పనిచేస్తుంది. ఎవరో ఒకరిని పట్టుకుంటాడు ఈయన. ఈసారి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకున్నారు. ఏ ఊరు వచ్చినా ఎవరు ఏం అడిగినా ఏ హామీ అయినా చేద్దామని చెప్పారు. అంటే ఉదాహరణకి ఇప్పుడు మన ఊరు వచ్చారనుకోండి, మనం 10 మంది 20 మంది వెళ్ళి మాకు ఎయిర్పోర్ట్ కావాలంటే మీకు అవనిగడ్డలో ఎయిర్పోర్ట్ ఇచ్చేస్తానని చెప్పి వెళ్తాడు ఆయన. ఇచ్చే హామీలు అలా ఉంటాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం ఈ ఏమి కనపడు, ఎవరన్నా మాట్లాడితే నాలుక మందం అంటున్నారు. అసలు కొత్తగా ఏంటో సూపర్ 6 అయిపోయిందంట. ఆ సూపర్ 6 అయిపోవడం ఏంటని చెప్పి మొన్న ఊరిని నేను గూగుల్లో తీసి చూసా, సూపర్ 6లో అసలు ఏముందో చూద్దాం. మొదటిదే నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి ఇప్పుడు వరకు ఇవ్వలేదు, సూపర్ 6 ఇచ్చేసామని చెప్తున్నారు. పాపం ఇందాక మా అన్న ఒక ఆయన అడుగుతూ ఒక ఆయన చెప్తున్నాడు, బాబు ఎస్సీ కమ్యూనిటీలో ఎవ్వరికి కూడా తల్లికి వందనం డబ్బులు పడలేదు, ఒకరికి 5,000, 8,000, 10,000, 6,000 ఇట్లా పడినాయి అని చెప్తున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే ఏ కమ్యూనిటీలోనూ డబ్బులు పడలే, ఒక ఎస్సీ కమ్యూనిటీ కాదు, ఏ కమ్యూనిటీలోనూ ఎవరికి కూడా చెప్పిన ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం డబ్బులు పడలే. మనం ఆ రోజే అర్థం చేసుకోవాల్సింది. ఎందుకంటే లోకేష్ గారు పాపం స్పష్టంగానే చెప్పాడు ఆ రోజు, ముగ్గురుంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత ఎంత అని 90,000 అని చెప్పారు. ఆ రోజే మనం అర్థం చేసుకోవాల్సింది అర్థం చేసుకోలేకపోయాం. కాకపోతే వీటితో పాటుగా ఈ మోసాలతో పాటుగా మనం అసలు ఎందుకు ఓడిపోయాం, మరి చంద్రబాబు నాయుడు గారు ఇంత మోసం చేస్తారు కదా అంటే మన పైన ఒక రకమైనటువంటి ఒక దుష్ప్రచారం చేశారు. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చివరి రోజు వరకు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, రాష్ట్రం నాశనం అయిపోతుంది, అభివృద్ధి అనేది లేకుండా పోయిందని ఒక రకమైన ప్రచారం చేశారు. వాస్తవానికి మనం గమనిస్తే వీళ్ళు చెప్పే అభివృద్ధి ఏంటి, అమరావతి. అమరావతిలో కూడా ఏంటి, పెద్ద బిల్డింగ్లో 4 కట్టాలి, అందులో ఒక దానికి IT tower అనో మళ్ళీ హైటెక్ సిటీ అనో పేరు పెట్టాలి, 4 కంపెనీలు చూపించాలి. వీళ్ళు చెప్పే అభివృద్ధి ఇది. మీరు ఇప్పుడు కాదు, అసలు మన నాగరికత అంటారు కదా, అది మొదలైనప్పటి నుంచి చూడండి. అప్పుడు ఎక్కడ జీవించేవాళ్ళు ప్రజలందరూ? ఈ నది ఒడ్డమ్మటే బతికేవాళ్ళు. ఎందుకంటే అక్కడ నీళ్లు ఉంటాయి, ఆహారం పుష్కలంగా దొరుకుద్ది అని చెప్పి దాని చుట్టూ మనుషులు బ్రతికేవాళ్ళు. అట్లాగే కాలక్రమేణా ఏమైంది, ఈ ఓడరేవులు, పోర్ట్లు ఎక్కడైతే ఉంటాయో, ఈ పోర్ట్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ అన్ని చోట్ల డెవలప్ అయింది. ఎందుకు, వ్యాపారం జరుగుద్ది, ట్రేడింగ్ ఉంటుంది, ఉన్న ఇక్కడ పండించేవి ఇంకో దేశానికి పంపించి అమ్ముకుంటారు, అక్కడ పండించేవి ఇక్కడికి తెప్పించుకుంటారు. ఈ రకంగా ఒక డెవలప్మెంట్ ఏర్పడింది. ఆ తర్వాత ఏమైంది, కొన్ని కొత్తగా కొన్ని రాష్ట్రాలు కొత్త క్యాపిటల్స్ వచ్చినాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాలు ఆర్థికంగా బాగున్న తర్వాత ఇంకో కొత్త సిటీని డెవలప్ చేద్దామని ప్రయత్నం చేసినాయి. ఆ ఉదాహరణలు తీసుకున్నా మనకి ఇప్పుడు పంజాబ్కి క్యాపిటల్ ఉంది, చండీగఢ్ అనుకుంటా.
మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. హర్యానాకి అదే ఉమ్మడి రాష్ట్రం, ఏం పెద్ద పెద్ద డెవలప్ అవ్వలేదే. అంతెందుకు, గుజరాత్ దగ్గర గాంధీనగర్ అని చెప్పి ఒక కొత్త కొత్త సిటీని డెవలప్ చేయడానికి విపరీతమైన ప్రయత్నం చేశారు. ఆయనే కదా సెంట్రల్లో ఉంది, అది పెద్ద గొప్పగా లేదే. ఇంత ఇదిగా మన కళ్ళ ముందు కనపడుతున్న అమరావతిలో ఎకరానికి కేవలం మౌలిక సదుపాయాలు అందించాలంటే రోడ్లు వేయాలన్నా, డ్రైన్లు వేయాలన్నా, పవర్ ఇవ్వాలన్నా ఎకరానికి 2 కోట్లు అవుతుందని చెప్తున్నా సరే కావాలని అమరావతి అంటాడు ఆయన. ఎందుకు? భూములు కాజేయటం కోసం, అక్కడ వ్యాపారం చేసుకుంటం కోసం, ఆయనకి కావాల్సిన వాళ్ళకి ఉపయోగపడటం కోసం తప్ప నిజంగా అభివృద్ధి కోరుకునే వాళ్ళు ఎవరూ కూడా దాన్ని అభివృద్ధి అనరు, అక్కడ రావాలని కోరుకోరు. జగన్ గారు చెప్పింది కరెక్ట్ ఆ విషయంలో. వైజాగ్లో పోర్టు ఉంది, పోనీ పోనీ మనం మరి జగన్ గారు ఏం చేశారంటే మనం చెప్పొచ్చు, 14 పోర్టులు మొదలుపెట్టారు. అందులో ఒకటి మన మచిలీపట్నం పోర్టు కూడా. 10 ఫిషింగ్ హార్బర్లు మొదలుపెట్టారు, అది అభివృద్ధి కాదా? 15,000 మందికి సచివాలయం ఉద్యోగాలు వచ్చినాయి, అభివృద్ధి కాదా? ఇక్కడ ప్రతి గ్రామంలోనూ ఆర్బీకే సెంటర్లు ఉన్నాయి, అభివృద్ధి కాదా? ఇవన్నీ వదిలేసి కేవలం ఒక యాపిల్ కంపెనీనో గూగుల్ కంపెనీనో వచ్చి పెడితే తప్ప అది అభివృద్ధి కాదని ఒక విష ప్రచారం మన పైన చేశారు. ఈరోజు మరి మొన్న చూసాం, ఎవరికి 99 పైసలకు రూపాయికో భూమి ఇచ్చేశారంట. ఎలక్షన్ ముందు ఏం ప్రచారం చేశారు? మనం భూములు లాక్కుంటామని ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అవనిగడ్డ వచ్చి 18,000 ఎకరాలు మన కష్టం, మన మట్టి, మన భూమిని మనకు తిరిగిస్తే ఈ రోజు మళ్ళీ ఆయన చుక్క పెట్టారు. కానీ ప్రచారం ఏం జరుగుద్ది? జగన్ గారు వస్తే భూములు లాగేసుకుంటాడు. లాగేసుకునేది, దోచుకునేది, ఇబ్బందులు పెట్టేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఆయన పార్ట్నర్లే తప్ప ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటును కూడా ప్రజలకి ఎక్కడ ఏ ఎంత ఇబ్బంది కలుగుతున్నా సరే దానికి సంబంధించిన పని చెయ్యను కాక చెయ్యరు. అట్లాగే మొన్న చెప్పా, చివరిగా ఒక మాట చెప్పి ముగిచ్చేద్దాం అనుకుంటున్నా. చూసాం ఇప్పుడు నిజంగానే ఒకవేళ మనకు కోవిడ్ వచ్చిందనుకో, ఇప్పుడు వచ్చిందనుకో, ఇన్ని మాటలు మారుస్తున్నాడే, ఒక్క కోవిడ్తో చెప్పి మొత్తం ఈ పథకాలన్నీ లేపేసేవాడు కదా, బుద్ధుందా? ఇప్పుడు ఎలా అడుగుతారు? ఇప్పుడు కోవిడ్ ఉంది, డబ్బులు ఎలా ఇస్తాం అనుకుంటున్నారు, రాష్ట్రం అధోగతి అయిపోయిందని చెప్పి తప్పుకునేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నుంచి కోవిడ్ వచ్చినప్పుడు కూడా, మళ్ళీ దిగిపోయిన తర్వాత కూడా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా కాపు నేస్తం అని చెప్పి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చివరి పెడతా అప్పుడు కూడా పడినాయి. అట్లా అట్లా ఎప్పుడు మంచిగా చేస్తూనే ఉన్నారు. చివరిగా మళ్ళీ ఒకసారి ఒక మాట చెప్పి ముగిద్దాం అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు జనం మధ్యకి వచ్చి ఒక మాట చెప్పాడంటే తుపాకీలో నుంచి తూటా వచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే ఆ తూటాను వెనక్కి రాదు, ఇచ్చిన మాట వెనక్కి రాదు. మళ్ళీ ఖచ్చితంగా అటువంటి నాయకులు మన మధ్యకి వస్తారు, మళ్ళీ మనమే గెలుస్తాం. మీరందరూ కూడా పార్టీకి అండగా ఉండాలి, పార్టీ కార్యక్రమాలను ఇలాగే విజయవంతంగా నడపాలని చెప్పి మళ్ళీ సహకరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి.